హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అనన్య నవ్వుకుంటూ, పాపం దర్శన్కి ఇక నేను మాయం మాటలు చెప్పేశాను. అయినా దర్శన్ శరణ్యను ఎలా హనీమూన్కి తీసుకెళ్తాడో నేను కూడా చూస్తాను. అక్కడ చిచ్చు పెట్టేశాను కదా పాపం. ఇక ఆనంద భైరవి ఏమో దర్శన్తోనే మాట్లాడాలి అనుకుంటుంది. అసలు మరిది గారు ఎలా ఒప్పుకుంటారు? ఒప్పుకోరత్తయ్య, నాకు బాగా తెలుసు అని అనన్య తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి దర్శన్ని పిలిచి, నాన్న దర్శన్ కూర్చో. శరణ్య దర్శన్ కంటే ఇడ్లీలు చాలా ఇష్టం, ఇడ్లీలే. అలాగే అల్లం చట్నీ అంటే బాగా ఇష్టం, అది కూడా వెయ్యమ్మా. అలాగే అత్తయ్య. ఇక వెంటనే ఆనంద భైరవి మాట్లాడుతూ, నాన్న దర్శన్ నీతో ఒక విషయం చెప్పాలి. మార్నింగ్ అన్నయ్యకున్ను వదినకి హనీమూన్ ట్రిప్ కని బుక్ చేశాను కదా, అవి వేస్ట్ చేయడం ఎందుకు? మరి మీరిద్దరూ హనీమూన్ ట్రిప్కి వెళ్తారా? దయచేసి నా మాట విని వెళ్తావా నాన్న దర్శన్ అని అనేసరికి ఇక దర్శన్ మనసులో, మా అమ్మకు నాకు ఇష్టం లేదని తెలిసినా మళ్ళీ ఎందుకు అడుగుతుంది? ఇప్పుడు మా అమ్మ మాటను కాదనకుండా వెళ్ళాలి. ఒకవేళ సమాధానం ఇస్తే మా అమ్మ బాధపడిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు. అయినా శరణ్యతో హనీమూన్ ట్రిప్కి వెళ్ళినంత మాత్రాన జరుగుతుందని భ్రమపడుతుంది శరణ్య, అంత ఛాన్స్ లేదు అని దర్శన్ మనసులో అనుకుంటుంటే, ఏంటి నాన్న దర్శన్ ఏం మాట్లాడట్లేదు, ఏం ఆలోచిస్తున్నావు? అంటే అది అమ్మా, ఏం లేదమ్మా. సరే మీ ఇష్టమే నా ఇష్టమమ్మా. ఏంట్రా నాన్న దర్శన్ నువ్వు చెప్పేది నిజమా? ఆ నిజమే అమ్మా. మరి మీరిద్దరూ రెడీ కాండి, ఈవినింగ్స్ టికెట్స్ బుక్ అయి ఉన్నాయి, వెళ్తురు. అలాగేనమ్మా. ఇదంతా విని అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మరిది గారికి ఇంతకుముందే కదా శరణ్య గురించి చెప్పాను, మరి శరణ్య గురించి అలా చెప్పినా ఈ దర్శన్ ఎలా వెళ్తానని ఒప్పుకున్నాడు? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మరిది గారి గుండెకు గాయమయ్యేలా మాట్లాడాను, అలాంటిది అసలేం పట్టించుకోకుండా శరణ్యను ఎలా తీసుకెళ్తాడు? నెవర్, అలా జరగడానికి వీల్లేదు. ఇక వీళ్ళిద్దరూ హనీమూన్కి వెళ్ళారంటే ఇక ఆ పని జరిగిపోతుంది. ఆ తర్వాత శరణ్యేమో ప్రెగ్నెన్సీతోని వస్తుంది. ప్రెగ్నెన్సీ వల్ల వీళ్ళిద్దరూ ఒకటవుతారు. అలా జరగడానికి వీల్లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? వీళ్ళిద్దరు హనీమూన్ ట్రిప్కి వెళ్లకుండా ఎలా ఆపాలి అని అనన్య టెన్షన్ పడుతుంటే ఇంతలో కాంచన వచ్చి, ఏంటమ్మీ ఎందుకంతలా టెన్షన్ పడిపోతున్నా? ఏంటమ్మా ఇలా జరిగిపోతుంది, ఒకటనుకుంటే ఇంకోటి అవుతుంది. ఆనంద భైరవి ఏ ప్లాన్ చేస్తుందో కూడా అర్థం కావట్లేదు. అమ్మా ఏదో ఒక ప్లాన్ చెప్పమ్మా దయచేసి. ఏంటమ్మీ నన్ను అడుగుతున్నావు, నాకంటే నీకు బాగా తెలుసు కదా. అయ్యో ఇప్పుడు ఏం చేయాలని? మరిది గారికి శరణ్య గురించి చెప్పినా కానీ అవన్నీ పట్టించుకోకుండా హనీమూన్ ట్రిప్కి వెళ్దామనుకున్నాడు. కాదమ్మీ, నువ్వు రాహుల్ బాబు మంచి హనీమూన్కి ట్రిప్కి వెళ్ళి హాయిగా సంతోషంగా ఎంజాయ్ చేసి రావచ్చు కదమ్మీ.
నువ్వు పోలేదు, ఇప్పుడు శరణ్యను కూడా పంపించవా అమ్మి? ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు? ఒకసారి నీ బుర్రకు మైండ్ పెట్టు. వీళ్ళిద్దరూ కనుక హనీమూన్ ట్రిప్కి వెళ్ళి వీళ్ళిద్దరూ క్లోజ్ అయితే, గొడవలన్నీ పక్కన పెట్టి వీళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే అలా జరగడానికి వీల్లేదమ్మా. అవునమ్మీ, నువ్వు చెప్పేది కూడా నిజమే. అందుకే ఆ ఆనందభైరవి హనీమూన్ ట్రిప్ని నీ చేతులతోనే నువ్వే క్యాన్సిల్ చేపించేలా చేసిందమ్మీ. ఎంత చాలదమ్మీ. అమ్మో అమ్మో, ఎంత మోసం, ఎంత దగా, మన చేత మనల్నే మోసం చేయించిందమ్మీ. ఆనందభైరవి, నీ అంతు చూస్తా, నా చేతులతో నన్నే ఇలా మోసం చేస్తావా? ఇదిలా ఉండగా శరణ్య సంతోషపడుతూ తన లగేజ్ని సర్దుకుంటూ ఆనందంలో ఉండగా ఇంతలో దర్శన్ వచ్చి, ఏ శరణ్య, నేను హనీమూన్ ట్రిప్కి ఒప్పుకున్నానని చాలా సంతోషపడిపోతున్నావా? మనిద్దరికి ఏదేదో జరిగిపోతుందని కలలు కంటున్నావా? నువ్వేం కలలు గనకు, ఆ కలలు ఎప్పుడు కలగానే మారిపోతాయి. అర్థమైందా శరణ్య? ఏంటండి అలా మాట్లాడుతున్నారు? మిమ్మల్ని సొంతం చేసుకోవడానికి నేను ఎంత కష్టమైనా పడతానండి. అవునా శరణ్య, ఆ కష్టం ఎందుకు పడాలి? నాకు విడాకులు ఇచ్చేసేయ్ సరిపోతుంది. అయ్యో ఏవండి, ఇంకోసారి ఆ మాట అంటే నేనేం చేసుకుంటానో మీకు తెలుసు కదండి. మరి తెలిసి కూడా ఎలా మాట్లాడుతున్నారు? అదే కదా నా బాధ. నా బాధను అర్థం చేసుకొని ఇంట్లో నుంచి వెళ్ళు మహాతల్లి. మీరే నా ప్రపంచం అనుకున్నానండి. ఇక నేను మిమ్మల్ని ఎలా వదిలిపెట్టి వెళ్ళగలనండి? ఒకసారి ఆలోచించండి అనడంతో దర్శన్ వెళ్ళగానే ఇక శరణ్య నవ్వుకుంటుంది. ఇటు దర్శన్ ఏమో సమీరాకి ఫోన్ చేసి, హలో సమీరా, ఇప్పుడు మేము హనీమూన్ ట్రిప్ కని మా అమ్మ పంపిస్తుంది. నీకు కూడా ఒక టికెట్ బుక్ చేస్తాను, నువ్వు కూడా రా, మనిద్దరం ఎంజాయ్ చేద్దాం. కానీ దర్శన్, ఈ విషయం మీ అమ్మగారికి తెలిస్తే? సమీరా, నువ్వెందుకు టెన్షన్ పడిపోతున్నావు? నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను. ఆ శరణ్యను హనీమూన్ ట్రిప్ కని తీసుకెళ్తాను, రూమ్లో లాక్ వేస్తాను, ఇక మనిద్దరం ఎంజాయ్ చేద్దాం. దర్శన్, నువ్వేనా ఇలా మాట్లాడేది? నిజమే చెప్తున్నావా దర్శన్? అవును సమీరా, నువ్వు నా గుండెల్లో ఎప్పటికీ ఉంటావు, నిన్ను మర్చిపోను. అలాంటిది శరణ్యతో సంసారం చేస్తానని ఎలా అనుకున్నావు సమీరా? నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నువ్వే నా భార్యవని ఫిక్స్ అయిపోయాను. నువ్వు కూడా ఫిక్స్ అయిపో Sameera. Darshan, love you Darshan, love you too Sameera అని దర్శన్ నవ్వుకుంటుండగా ఇదంతా అనన్య విని, ఓహో ఇక్కడ వేరే లెవెల్లో నడుస్తుందన్నమాట. ఇక నేను ప్లాన్ చేయాల్సిన అవసరమే లేదు, అంతా సమీరే చూసుకుంటుంది. శరణ్య, ఇక నువ్వు అవుట్ అయిపోతావు. ఇక దర్శన్, సమీరా ఇద్దరు ఇంటికి వస్తారు. పాపం శరణ్య హనీమూన్ ట్రిప్ ఎంజాయ్ చేద్దామనుకుంటుంది. కానీ మరిది గారేమో సమీరాతో ఎంజాయ్ చేస్తాడు.
ఆ తర్వాత ఈ విషయం తెలిస్తే నువ్వు బాగా ఏడుస్తావు. అదే కదా నాకు కావాల్సింది. నువ్వు ఏడిస్తేనే కదా నేను సంతోషపడతాను అనుకుంటూ అనన్య సంతోషపడుతుంటే ఇదంతా ఆనంద భైరవి చూసి, ఏంటి అనన్య సంతోషపడిపోతున్నావు? ఏం లేదత్తయ్య, రాను రాను మీరు త్వరలోనే బాగా ఏడుస్తారు. అప్పుడు మీరు ఏడుస్తుంటే ఇక నేను బాగా నవ్వుతానత్తయ్య. ఏంటి కోడలా, నిజమా? అది కలలోనే అనుకుంటున్నావు, నిజం ఎప్పటికీ కాదు. అది చూద్దాంలే అత్తయ్య, త్వరలోనే రాబోతుంది. అవును, శరణ్య లగేజ్ సర్దుకుందా అత్తయ్య? హనీమూన్ ట్రిప్కి వెళ్ళాలి కదా, మరి టైం అయిపోతుంది. ఇక అనన్య సంతోషంగా ఉండడం చూసి ఆనందభైరవికి డౌట్ వచ్చేస్తుంది. ఏంటి ఈ అనన్య ఎందుకు నవ్వుతుంది? ఏ ప్లాన్ చేసింది? సంతోషంగా ఉండడానికి గల కారణం ఏదో ఉంది. దర్శన్ శరణ్య హనీమూన్ ట్రిప్కి వెళ్తా అంటే ఏదో ఒకటి చేసి క్యాన్సిల్ చేస్తుంది. అలాంటిది వీళ్ళిద్దరిని పంపుతుందంటే ఏదో జరుగుతుంది. ఎలాగైనా సరే తెలుసుకోవాలి అని ఆనంద భైరవి మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.